ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ కుటుంబంలో నీకు తెలియకుండా లేదా నీకు తెలిసి ఒక కపట నాటకం జరగబోతుంది. అది నువ్వు ముందే తెలుసుకుంటే జాగ్రత్త పడతావు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి మీరు ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఇక మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి సమస్యల నుంచి బయటపడండి.